పెళ్ళాం తిట్టరా అని తిట్లు తిడుతుంది, నా పిల్లలు కూడా తిడుతుర్రు, మా అయ్యవ్వ తిడుతుర్రు, మా కుటుంబం దగ్గర వాళ్ళు కూడా తిడుతుర్రు. వీడు ఎన్ని బండ్లు కొంటావురా, ఎన్ని చేస్తావు, ఎన్ని పైసలు ఒకసారి చేస్తావు అని. నిజంగా నేను సంపాదించిన పైసా మొత్తం బండ్లలోనే వేసిన. కానీ ఈ ఒక్కసారి అవకాశం మీరని చెప్పి అందరికీ సలాం చేసి మరి చెప్పిన, ఏ బార్ మీకు ఛాన్స్ దేవని చెప్పిన. సో ఇప్పుడు పోయేది ట్రిప్కి కాబట్టి, లేకపోతే స్కార్పియో కొన్నప్పుడు అట్లా పరేషాన్ అయిపోయినా, వెర్నా కొని వెర్నాలో బాగా నష్టపోయినా, విస్టా కొని విస్టాలో నష్టపోయినా, అంటే అనేక బండ్లను నష్టపోయినా. లాస్ట్ టైంలో ఎవరికి తెలియదు, బండ్లు కొన్ని బండ్లు కొని కథం ఇట్లా కూడా నష్టపోయినా. చేపించి చేపించి ప్రతిసారి ఇదే. కానీ ఈసారి మాత్రం నా గోల్ గురించి పోతున్నా, మీరు అందరు సపోర్ట్ చేయరు. నేను అనేది ఒకటే, నా ఊరికి పేరు రావాలి, నా రాష్ట్రానికి పేరు రావాలి. నేను కూడా మీరు అందరు అనుకున్నట్టు నేను కూడా ఈకో కొనచ్చు. ఈకో పైసలు అడ్వాన్స్ ఇచ్చిన, అడ్వాన్స్ ఇచ్చిన మళ్ళీ రివర్స్ కొట్టించుకున్నా. ఇది ఎందుకో మీకు తెలియదు. తెలంగాణ నుంచి నాలుగు బండ్లు పోయినాయి ఈకోలు, దానిలో ఐదో వాడిని నేను కాను. నేను ఏది చేసినా స్పెషల్గా చేస్తా. నా పిల్లల దృష్టిలో అయినా నా అయ్య వాళ్ళ దృష్టిలో అయినా నేనే హీరో లెక్క ఉండాలని కోరుకుంటా. ఎందుకంటే మేరా బాప్ గయా అని చెప్పుకోవాలి, ఒక్కడు పోయిండు ఒక్కటే వెహికల్ మీద అని చెప్పి. ఆ నలుగురు పోయినాక ఐదోడు మా అయ్యా అని చెప్పి నా పిల్లలు అనద్దు, నా సబ్స్క్రైబర్స్ అనద్దు, ఎవరు అనద్దు. నా సబ్స్క్రైబర్లు ఇట్లా గల్లీ ఎగరేసుకొని చెప్పాలి, రే మా భాయ్ దేంట్లో పోయినా కానీ ఒక వెరైటీ ఉంటుందిరా అని చెప్పేసి. అర్థమైందా? నేను అందుకనే ఈకో తీసుకోలే. ఈ హోమ్ని బండి తీసుకోవడానికి రీజన్ ఏంటంటే తెలంగాణ నుంచి మనది ఒక్కటే ఉంది హోమ్ని, వన్ మ్యాన్ షో గంతే. ఏడా పోయినా సింగిల్ అటాక్ గంతే, వేరే ఉండదు. అయితే లాల్ అయితే మైకాలాల్ దోస్తులు. వీడియోలు మాత్రం మంచిగా వస్తుంటాయి స్టెప్ బై స్టెప్. ఎందుకంటే ఎట్లా నుంచి ఎట్లా స్టార్ట్ అయింది, ఇదివరకు జీప్ని ఎట్లుండే ఖటారా, దాన్ని ఎంత మంచిగా తయారు చేసినా దానికన్నా వంద రెట్లు మన హోమ్నీని తయారు చేస్తా. హోమ్నీకి ఏదైనా పేరు పెడదాం అనుకుంటున్నా, దానికి ఒక పేరు పెడదాం మనం. మీకు ఏమైనా పేరు చెప్పకపోతే అయితే సజెస్ట్ చేయరు పేరు, దానికి ఒక మంచి పేరు పెడదాం మన బండికి. సో వీడియోలు స్కిప్ చేయకుండా చూడుర్రి, ఖచ్చితంగా అందరు సపోర్ట్ చేయరి. ఒక మంచి గోల్ కోసం పోతున్నా, ఆ గోల్ సక్సెస్ కావాలని కోరుకోరి. నా సబ్స్క్రైబర్స్ మీరు లేకపోతే నేను లేను, నా ఫాలోవర్స్ మీరు లేనిది నేను లేను. అర్థమైందా? ప్లీజ్ ఇట్లా సపోర్ట్ చేయరి, ఈ వీడియోని షేర్ చేయరి అండ్ అందరు సబ్స్క్రైబ్ చేయరి. సో హండ్రెడ్ కే అయిన సందర్భంలో చాలా హ్యాపీగా ఉంది దోస్తులు. Thank you very much. Celebrations videos కూడా వస్తాయి. ప్రస్తుతానికైతే నేను ఒక గోల్ మీద ఉన్నా, అవన్నీ అత్త అయిపోతాయి, కానీ నా గోల్ గోలే. మీకు కూడా తెలియని ముచ్చట ఏంటంటే ఈ ఆల్ ఇండియా ట్రిప్ చేయబట్టి మొన్న డిసెంబర్ సెవెంటీన్త్కి నా బర్త్డే ఉండే. నా బర్త్డే కూడా ఎవరికి చెప్పలే, లేకపోతే షూట్లు హంగామా హంగామా సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతుండే. కానీ ఎందుకు చెప్పలే, ఫస్ట్ నా గోల్, తర్వాత ఇవన్నీ సెలబ్రేషన్ చేసుకోవచ్చు. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయరు, వీలైనంత వరకు సపోర్ట్ చేయరు ప్లీజ్. Thank you. టైర్లు ఇప్పినాం. హ్యాండ్ బ్రేక్ల గురించి, హ్యాండ్ బ్రేక్స్ లేవు, మొత్తం రెండు టూ సైడ్స్ ఇప్పేసిండు.
ఏమి జీపీ చేపిస్తున్నాడు అనిపిస్తుంది నాకు. టూ సైడ్ టైర్లు ఇప్పేసిండు, రెండు టైర్లు అవుట్. జీప్ మన బండి. హ్యాండ్ బ్రేక్ల గురించి తీసి హ్యాండ్ బ్రేక్లు వేయాలి, ఎందుకంటే బండి ఆగాలి. హ్యాండ్ బ్రేక్ ఉంటేనే బండి ఆగుతుంది, లేకపోతే గేర్లు వేయాలి. ఎక్కడైనా చాలా అయితే అట్ అవుతుంది. అయితే ఇప్పేసిండు, దానిలో సెట్టింగ్ చేస్తాడు ఇక హ్యాండ్ బ్రేక్ది. కానీ సాయంత్రం కావస్తుంది, రాత్రి పూట. చలో హ్యాండ్ బ్రేక్ ఫిట్ అయిపోయిందంటే ఒక పని అయిపోయినట్టే మనకి. ప్రస్తుతానికైతే ఇది ఎంత ట్రై చేసినా వెళ్తలేదు. ఏదో టార్చర్ అన్నట్టు ఏదో శుద్ర శక్తులు ఆపుతున్నాయి. ఏమంటావు? అర్ధగంట సేపు దీన్ని దీన్ని నల్లాడబట్టి వెళ్తుందా లేకపోతే మొత్తం చంపుతుంది ముఖం మీద. అయితే సుందరయ్య నగర్లో పుట్టిన ఆనిముత్యం ఖయ్యూం. ఇట్లా కష్టపడి బతుకుర్రా భయ్, చూడుర్రి నేర్చుకోర్రి. రోడ్ల మీద షోలిస్తే కాదురా భయ్. ఏమంటావు ఖయ్యూం భయ్? తల్లిదండ్రుల కోసం కష్టపడుతుంది వీడు. మరి పెళ్ళి ఎందుకు చేసుకుంటలేడు అర్థమవుతలేదు. ఆ ఖయ్యూం భయ్ పెళ్ళి చేసుకో అయ్యా నువ్వు. నా ఫోన్ మీద చంపేవైతే చంపేటట్టు నువ్వు ఫోన్తో ఉన్నా కానీ. దోస్తులు సక్సెస్ అయింది. బీడింగ్ ఇరిగిందా? ఇరిగినట్టు కనబడుతుంది. అంతే నా కలర్ అది. మా తోడు పంచపానాలు వెళ్ళిపోయినాయి కానీ దోస్తులు లైనర్లు అయితే మంచిగా ఉన్నాయి. డ్రమ్ములు చకలాయించిపోయినాయి అంట. సో ప్రస్తుతానికైతే అయిపోయింది వర్క్ దోస్తులు. ఇది ఫిట్ చేస్తే ఇక ఎల్లుడే. సో ఫైనల్గా అయితే డ్రమ్ములు కట్ చేస్తున్నాం.
ఉన్నాడా మన నందన్ ఉన్నాడు అలా మెయిన్ మన నందన్ ఉన్నాడా?
నందన్న లేకపోతే కలవది. ఉన్నాడు, అందరు ఉన్నారు. చూడొచ్చు వాళ్ళు కట్ చేస్తున్నాడు.
Middle stand, middle stand, centre stand,
కెమెరాకు నా మీద పడుతుంది, దొంగ కొడతాం.
centre stand. ఓళ్ళు అయిపోయినారు.
సిరిసిల్లలో శాంతినగర్తో ఫేమస్ ఇది.
లోపలికి ఆనే ఉన్నది.
అన్నీ పడుతున్నాయి. ఇది కూడా రెండు కడి చేయించుకొని రమ్మన్నాడు తమ్ముడు.
మావాడిని ఏమని చెప్తున్నా? అన్నీ సంతోషాన్ని.
తీసినా ఎంత ఫాస్ట్గా, మొత్తం నిమిషాల మీద అయిపోతుంది ఆ పని. అన్ని టెక్నాలజీలు ఉన్నాయి. అయ్యి ఏం చేస్తావు కాకా నువ్వు? అన్నీ పెట్టుకొని ఏమేమి ఉంటాయి? నేను
ఒకటి
బోర్ కటింగా సిరిసిల్లాల ఫస్ట్ కరీంనగర్ పోతున్నాయా? ఇప్పుడు సిరిసిల్లాల బోర్ కటింగ్.
సాయి
ఇంకేంది దోస్తులు, నాకు తెలియదు ఇక్కడ బోర్ కటింగ్ అవుతుందని.
సాయి అది టైం అవుతుంది.
చలో అయిపోయింది అది. నెక్స్ట్ ఇది ఉంది ఇక. దీనిలో మరొక ట్విస్ట్, ఈ లబ్బర్ వలిగిపోయిందంట. ఈడ లబ్బర్లు లేకపోతే ఈ డ్రమ్ తేవాలి, ఇవి క్లిప్పులు తేవాలి. చూడొచ్చు బండి మొత్తం అంగడైంది మొత్తం. పో అంతే, నాకు ఏం తేవాలి? సో నెక్స్ట్ డే మొత్తం పని కంప్లీట్ అయిపోయింది, ఎక్కిస్తారు. హ్యాండ్ బ్రేక్ కేబుల్ చూడొచ్చు, కొత్త ఎక్కిచ్చేసినాం. చలో నడుస్తుంది ఇక కథ. చలో రైట్ దోస్తులు, ఇక మొత్తం స్టార్ట్ అయినాక చూపెడతా ఇక మొత్తం. సో బండిది అయితే వెనక పని అయిపోయింది, ఫిట్టింగ్ టూ సైడ్ కూడా ఫిట్ అయిపోయింది. సో ముంగడిది షాక్ అబ్జర్వర్ హైట్ పెంచాలి కొంచెం, ఇప్పుతున్నాం ముంగడి దగ్గర. ఇప్పుడు అది హైట్ పెంచాలి ముంగడ అంటే లబ్బర్లు ఏమనంటే ఇష్టమేమో. తర్వాత వెనక కమాన్ పట్లు ఎత్తే హైట్ పెరుగుతుందంట బండికి. ఆల్రెడీ వెనక బంపర్లు, ఈ టైల్ లైట్లు ఏవైతే కనబడుతున్నాయి ఈ లైట్లు, బంపర్, వెనక బంపరు ముంగట బంపర్ రెండు కూడా బుక్ చేసిన వస్తున్నాయంట. ఇదంతా అయిపోయేలోపు మళ్ళీ అవి వచ్చేస్తాయి మనకు. వెనక జాక్ దింపేసినాం చూడొచ్చు. మళ్ళీ నైట్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ డే ముంగటి. ఇప్పుడు ఇక ఇది ప్రస్తుతానికైతే బండి పని ఇక్కడ దాకా వచ్చింది ఎక్కి. సో ఫైనల్గా అయితే జాగ్ ఎక్కిస్తున్నాం. టైర్లు ఇంకా గాలి అది వేయలే, లేబరా ఇంకా హైట్ లేకపోతే ఉంటుంది బండి. ముంగట ఫ్రంట్ ఫ్రంట్ ఎక్కిచ్చేది జాగ్. ఓ షెట్, పోయిందారా ఉందా? మళ్ళీ ఎక్కి మనం మంచిగా ఎక్కి అది పెట్టే స్టాండ్ పెట్టి పని అయిపోతుంది. మన నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి ఇగో సౌండ్ సిస్టమ్ ఉంటుంది. ఫస్ట్ ఈ ప్యాడ్లని వీకినాయి ఇక మొత్తం. ఫస్ట్ సైజు పంపని చెప్పిండు జాస్మిన్ మహేష్ భాయ్ అని చెప్పేసి ఉంటాడు. ఎగ్జాక్ట్లీ కరీంనగర్లో మన ఆర్టీసీ వర్క్షాప్ ఎదురుగానే ఉంటుంది జాస్మిన్ సౌండ్ సిస్టమ్ అని. మీ అందరు కూడా తెలుసు నా సబ్స్క్రైబర్లకి. జీప్కైనా అన్నీ చేయించిన, నేను ఏ బండి కొన్నా వెర్నాకైనా దేనికైనా దానికే కొనిచ్చిన. ఇగో అది ఇప్పాలి ఇప్పుడు. దీని అయితే సైడ్ డోర్లో ఇప్పించేసినాం. ఇగో అంతా అయిపోయింది.
నెక్స్ట్ ఇవి కూడా ఇప్పించేసినాం. ఇగో సో ఇవన్నీ కొత్త చేసి దీనిలో స్పీకర్స్ పెట్టి సౌండ్ సిస్టమ్ సెట్ చేయాలి. ఆడ టీవీ వస్తుంది, sound system block next next వస్తుంది చూడు. ఇక ఫైనల్ అని అయితే మంచిగా చేసి మొత్తం ఇప్పి కూర్చున్నాడు.
నన్ను చూస్తారు.
ఇగో నిన్ను చూపెట్టన్నారా?
అది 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 అది.
చెప్పురా చెప్పు, కనబడరా నువ్వు, కనబడు. అరే ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఎందుకురా దొంగ లెక్కలు చెప్తున్నావు అవరా? సో ఇగో చూడొచ్చు దోస్తులు, ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ లబ్బర్ వేస్తారా మరి ఏం చేస్తారో తెలియదు కానీ హైట్ అయితే ఎత్తారు. మొత్తానికి అయితే ముంగట పని అయితే స్టార్ట్ అయిపోయింది. వెనక టైర్లు అయిపోయినాయి మొత్తం చేసేసినాం. ఫైనల్గా జాగ్ మీద ఉంది బండి, మనం చూడొచ్చు. ఇది పరిస్థితి మన బండిది. మొత్తం టైర్లు ఎక్కిచ్చేసారు. వీటిని బకెట్ సీట్లు చేపియాలి, వెనక బెడ్ చేపియాలి, స్టిక్కరింగు కలరింగ్ చేపి అన్నా చేపియద్దా అనేది మీ కామెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది పరిస్థితి. టూ సైడ్ ఇప్పించేసారు మొత్తం బండిని. ఇంకా జాగ్రత్తగా ఉంది చూడొచ్చు, రెండు సైడ్లలో ఇప్పేసినాం.